115వ కీర్తన 17వ వచనం. మృతులు మౌన స్థితిలోకి దిగిపోవారును యెహోవాను స్తుతింపరు. దేవుడు చేసిన మేలులను బట్టి, దేవుడు చేసిన కార్యములను బట్టి ఎవరైతే దేవుని మహిమపరచకుండా, దేవుని స్తుతించకుండా వారి హృదయాలు అంధకారమైనట్లయితే వారిలో మరణము ఏలుబడి చేస్తుందని. మృతులు మౌనమై దిగిపోతారట సమాధిలోకి. వారు ఏమాత్రము దేవుణ్ణి స్తుతించలేరు. వాక్యం సెలవిస్తుంది, నీవు దేవుని స్తుతించిన వ్యక్తివైతే, దేవుని ఘనపరిచే వ్యక్తివైతే నీ మీద ప్రభు పరిపాలిస్తాడు. సైతానికి ఏమాత్రం అధికారము ఉండదు. ఆమేన్. ప్రభు మన నుండి ఏం కోరుకుంటున్నాడంటే కృతజ్ఞత హృదయము. దైవ సేవకులు ప్రార్థన చేస్తున్నారు, ఎంతో మంది పరిశుద్ధులు ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థన బట్టి మన యొక్క పనులు దీవించబడుతున్నాయి, మన కష్టార్జితం దీవించబడుతుంది, మన ప్రయాణాలు దీవించబడుతున్నాయి, మన శరీరంలో ఆరోగ్యము కలిగి పనిచేసుకుంటున్నామంటే ఇదంతా కూడా దేవుడు మనకు చేస్తున్న మేలులు. ఈ మేలులన్నీ మనం మర్చిపోకుండా మనం కృతజ్ఞత కలిగిన వారమై దేవుని సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్పి మోషే నియమించిన కానుకలను సమర్పించి మనం ప్రభును ఘనపరచుదుము గాక. మన జీవితంలో కృతజ్ఞత కలిగిన హృదయం మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో మరణము ఎక్కడా పని చేయదు. ఆమేన్. దీవింపచేయు పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి మన కుటుంబాలలో పరిపాలిస్తున్న మరణపు శక్తిని జయించే కృప మనము పొందుకొనుదుము గాక. హల్లెలూయా.